బాన్ ఫ్రం ద గోల్డెన్ లెగసీ ఆఫ్ ముకుందా జ్యూలర్స్ పూర్వీ గ్రాండ్ ఓపెనింగ్ అట్ కేన్ ఫస్ట్ నా పగ తీర్చుకోవడం కోసం ఒక బేవర్ సేతను పంపిస్తే నువ్వు నన్ను మోసం చేసాన్ని పక్కింటో చేస్తావా మిస్టేక్ ఈ ఇంట్లోకి వెళ్ళాల్సింది ఆ ఇంట్లోకి వెళ్ళాడు రే ఎప్సైడ్ వెంకటేశ్వరరావు నీకు భూమి మీద సైట్ లేకుండా చేస్తానా మీరు ఆయన్ని హత్య చేయడానికి దృష్టి సారించమంటున్నారు అలాగే మీరు చేయవలసిన పనిని అతి వేగంగా చేయమంటున్నారు అలాగే క్షమించాలి మీ నాన్నగారు మిమ్మల్ని ఆగమంటున్నారు చాలా తొందరగా చెప్పావమ్మా వద్దు నాన్నా నాన్నా పొద్దు నాన్నా మీ కావాల్సింది ఆవేశం కాదు ఆలోచన yes నా మిస్టేక్ నేనే తిద్దుకుంటాను అంటే ఈడికంటే పెద్ద బేవర్ సదవని ఎత్తికి పట్టుకుంటావా అవును కే బేవర్స్ బద్రి అని ఒక మంచి నీచపు బ్రోకర్ వేత బ్రోకరా అయితే ఓకే తిన్నే వేస్ట్ క్యాండీ నేను ఎందుకు ఏంటండి పిలిచారు సూపర్ ఫిగర్ నడు ఓకే మరి ఫేస్ కనపడదే ఈ పిల్లకి కాస్త సిగ్ ఎక్కువ ఫ్యామిలీ టైప్ అందుకే నడుము బొట్టు చూపించింది మరి ఫేస్ చూడాలంటే పైసలు ఇస్తే ఫేస్ ఏంటి బాడీ వేడి రెండు చూడొచ్చు అమ్మా ఈ పప్పులు నా దగ్గర ఉడకవు పిల్లని చూపించు తర్వాత డబ్బులు ఒక ఐదు రూపాయలు అడ్వాన్స్ కొట్టండి హోటల్ ఫుల్ మూన్ తెలుసా మీకు ఫుల్ మూన్ అంటే బస్ స్టాండ్ దగ్గర ఆ దాంట్లో రూమ్ బుక్ చేయండి చేస్తే కరెక్ట్ గా ఏడు గంటలకి టింగ్ టింగ్ అని అమ్మాయి బెల్ కొట్టండి కొడితే తలుపు తీయండి తీస్తే అమ్మాయి లోపల లాక్కుండా తలుపేసేయండి చేస్తే అమ్మ నవ్వుల్లో పెట్టేసి డబ్బులు కొట్టేద్దాం అనుకున్నావా ఐదు వందలు తీసుకుని అమ్మాయి రాకపోతే చాలా తెలివితేటలు ఉన్నాయి మనకి మరి ఏంటి అనుకున్నావు సరే నాకు నైఫ్ ఇవ్వద్దు మొత్తం డబ్బు అంతా అమ్మాయికి ఇచ్చేయండి అది ఈ మాట చెప్పావు నమ్మకం ఇంతకి మన పేరేంటో బి బాలరాజు బి అంటే బురడి బురిడి బాలరాజు ఫేస్ తగ్గట్టే పేరు గుర్తుంది కదా కరెక్ట్ గంటకి హోటల్ ఫుల్ బూనా ఫోటో ఓకే ఇదిగా సెవెన్ గుడ్ ఈవినింగ్ గుడ్ నాకు రూమ్ కావాలి సార్ పేరు బాలరాజ్ బాలరాజ్ యా రూమ్ నెంబర్ ట్వంటీ టూ ఆల్రెడీ బుక్ అయింది ఆల్రెడీ బుక్ అయిందా ఎవరు బుక్ చేశారు సార్ నా రూమ్ మాడతాను అల్లి ముందు అడ్వాన్స్ కట్టండి ఎంతండి ఎన్ని ఉంటారు వన్ ఫుల్ నైట్ సార్ అయితే రెండు వేలు కట్టండి రెండు వేలా ఇది మరీ ఎక్కువ సార్ అలాగైతే పక్క హోటల్కి వెళ్ళండి రెండు వందలే వద్దులేండి ఈ హోటల్లోనే కావాలి నల్ని ఇక్కడే ఉంది కదా ఇదిగోండి మరి టూ మచ్ సార్ ఇది వీక్నెస్ క్యాష్ చేసుకుంటున్నారు నాకు రూమ్ కావాలి పేరు జోగి కల్వకుంట్లో జోగి నాదం రూమ్ నెంబర్ ట్వంటీ త్రీ ఆల్రెడీ నా పేరు మీద రూమ్ బుక్ అయిందా ఎవరు చేశారు నాడు లేవా అడ్వాన్స్ నడు సూపర్ గా ఉంది మనిషి ఎలా ఉంటుందో ఏంటో పౌడర్ వేస్తా వచ్చేసినట్టుంది వస్తా వస్తున్నా వస్తున్నానమ్మా సార్ రూమ్ సర్వీస్ రూమ్ సర్వీస్ రూమ్ సర్వీసా అక్కర్లేదు ఏం లేకుండా రూమ్ సర్వీస్ ఏం చేస్తాడు హృదయం ఈనాడే ఎదురవుతుంటే ఇంకా రాదు ఇంకా రాదు ఇంకా రాదు వచ్చేసినట్టుంది మాటలోనే వచ్చేసింది సార్ హౌస్ కీపింగ్ సార్ రూమ్ క్లీన్ చేస్తాను హౌస్ కీపింగ్ అవును సార్ రూమ్ క్లీన్ చేస్తావా ఎస్ సార్ బాగానే ఉందిగా రూము అవును సార్ అక్కర్లేదు ఇరవై బాబు ఓకే సార్ రూమ్ క్లీన్ చేస్తారంట రూమ్ క్లీన్ టెన్షన్ తట్టుకోలేక నేను చేస్తాం ఓమా చిలకమ్మ ప్రేమ మొలకమ్మే వన్ మినిట్ వన్ మినిట్ వచ్చేస్తారు వచ్చేస్తాను వన్ మినిట్ నండ్రి సార్ ఉతికాయండి నన్ను ఉతికేయండి నన్ను ఉతికేయండి బాబు ఇస్త్రీ వద్దు సార్ ఇస్త్రీ సార్ పడుకోబెట్టి ఇస్త్రీ సే నన్ను ఎలా చి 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 సుమ్ము సుమ్ము పట్టడం అంటే ఇదే వస్తుంది వస్తుందిలే కంగారు ఎక్కువ నీకు కంగారు ఎక్కువ దరిద్ర చె సార్ బాడీ మసాజ్ సార్ బాడీ మసాజ్ చేస్తావరా నువ్వు అవును సార్ ఓపెన్ చేయరా నువ్వు పడుకోరానే బాడీ మసాజ్ పడుకో పడుకోండి నువ్వు నువ్వు బాడీ మసాజ్ చేస్తాను అమ్మా రూమ్ రేట్ కట్టించాడు రెండు వేలు అడ్వాన్స్ తీసుకున్నాడు ఎక్కడా సొట్టబొగలడు వాడు కనపడితే చెప్తా వాడు నదిలి పెట్టను ఎక్కడ ఉన్నాడు ఏమో ఏం ఏందరు నిర్మల బుక్కేని మొత్తం అన్ని బుక్ అయిపోయినాయి చూసారా ఏ కొట్టుకుంటున్నా మీ హోటల్ని ఎంత హౌస్ఫుల్ చేశాను యు ఆర్ గ్రేట్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నా కమిషన్ నాకు కొట్టేస్తే నేను చంపు కరెక్ట్ బరుగు థ్యాంక్ యూ ఇదేంటిది మనక పోలీస్ కదా రావాల్సింది అమ్మేసి వస్తుందండి ఇదేంటి అయిపోయింది కొంపిస్తున్న కిడ్నీలు అమ్మారు కదా హలో బద్రి నువ్వా నీకేమైంది అంబులెన్స్ ఎక్కా నువ్వు ఎక్కు నీతో మాట్లాడాలి నీతో మాడితే నాకేం లాభం కోటి చూడు కళ్ళు చేస్తానయ్యా ముద్దు వస్తాను కంగ్రాచులేషన్స్ నువ్వు జనాన్ని చాలా బాగా మోసం చేస్తున్నావు మీరు సిబిఐ కాదు నీ పార్టీ ఆర్బిఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఫుల్ క్యాష్ పార్టీ నేను చెప్పినట్టు నటించామంటే నీకు లక్ష రూపాయలు ఇస్తాను జీవించవట్టి కోటి రూపాయలు ఇస్తాను అంటే మీరు హోటల్ కడతారా పని పూర్తి అయితే నువ్వే కట్టుకోవచ్చు ఫైవ్ స్టార్ మండలం మానభం తప్ప ఏమైనా చేస్తాను అవేవి కావు అవైతే నీకు ఎందుకు ఇస్తామయ్యా స్వామి మా నాన్నకు జరిగిన అన్యాయానికి నువ్వు పగ తీర్చుకోవాలి పగ పగ మీ నాన్నకు అన్యాయం జరిగితే నే పగ తీర్చుకోవడం బాబు మీది రాయలసీమా ఏరియా ఏంటి అన్నది కాదు పని ఏంటి అన్నది ముఖ్యం వాడు నన్ను పెళ్లి పెట్టి లెక్కిస్తాడు అనుకుంటే మా నాన్నని పాడెక్కించబోయాడు ఆయన ఊరికే వదిలిపెట్టను ఇలా రా మ్యాటర్ మొత్తం అర్థం అయిపోయింది వాడి యాక్షన్ మీ రియాక్షన్ నా డైరెక్షన్ స్టార్ట్ కెమెరా యాక్షన్ డు డైరెక్టర్ మన రోడ్డు కట్టంగా మన ఇంటి ముందు ఏంటై గొడవ షూటింగ్ సార్ షూట్ చేస్తున్నారా ఎవరిని సినిమా షూటింగ్ సార్ సినిమా షూటింగ్ గా ఎన్నాల్ నుంచి అనుకున్నాను హీరోయిన్ ఎవరు అ అండ్ బ్లాస్టింగ్ దట్ హీరో కమింగ్ శంకరమణి వర్మ అంత పెద్ద డైరెక్టర్ అవును సార్ బాలీవుడ్ లో ఆరు హిట్స్ ఇచ్చి బాలీవుడ్ లో రికార్డ్స్ సృష్టించి మన ఆంధ్రా కోసం వచ్చిన దర్శక డైమండ్ సార్ అబ్బా ఇదేనా అడుగు చూడమ మీ నీ ఈ గొప్పలేదు క్లోజ్ షాట్ లో బాడ వేసింది లాంగ్ షాట్ లో బయటికి వచ్చా టాలీ షాట్ లో కోపంగా ఇంటి వైపు తిరిగి చూశాడు నీ కళల నుంచి గ్రాఫిక్ రేసెస్ వెళ్ళి మీ నాన్నగారి ప్యాలెస్ ని బ్లాక్ చేసేసింది ఫ్యాంటాస్టిక్ సార్ ప్రేమకి ఎంత పవర్ ఉందో చూపించారు ఇట్స్ ఓకే మ్యాన్ ఆ బ్లాక్ చేయడానికి బిల్డింగ్ ఈ సిటీలో ఎక్కడ ఉందో చూడండి దాని కాస్ట్ మినిమం 5 కోర్స్ ఉండాలి అంత కాస్ట్ ఉంది సార్ ఇంకెప్పుడు తెలుగు సినిమాలు ఇంగ్లీష్ రేంజ్ కి వెళ్ళేది యు నో వన్ థింగ్ ఇన్ దిస్ ఫిల్మ్ రీమేక్ ఇన్ తెలుగు ఇన్ టైటానిక్ పడవేకు ములుగు హౌ ఇస్ మై టైటిల్ వెరీ గుడ్ నో yes sir yeah thank you uh, mr Prem, మీకోసం ఎక్కడెక్కడ ఇప్పుడు కనిపించాను కదా ఏ విషయం నాకు సింగిల్ లైన్ లో చెప్పు మీ పెళ్లి గురించి మీ నాన్నగారు తెగ పెగ పడిపోతున్నారు అమ్మాయి నచ్చాలి కదా నేను తీసే వంద కోట్ల సినిమాలో హీరోయిన్ గురించి నేను కాంప్రమైజ్ కాలేదు నాతో వందేళ్ళు కాపురం చేసి అమ్మాయి గురించి నేను కాంప్రమైజ్ ఎలా అవుతాను వాట్ ఐఎమ్ సింగ్ అండర్స్టాండ్ సార్ షార్ట్ రెడీ ఓకే మిస్టర్ ప్రేమ్ యు ఫిక్స్ ద షకీల క్రేన్ ఇట్స్ నాట్ షకీల సార్ అకీల ఓ అకేలా ఓకే రైట్ యు ఫిక్స్ దేర్ ఓకే ఓకే సార్ పెళ్లి గురించి మీరు ఏమైనా డిసైడ్ చేస్తే ఓకే ఓకే క్యాన్సిల్ దట్ మ్యారేజ్ ఆ కాజల్ కమ్ విత్ మీ అసలు నీకు బుద్ధి ఉందా ఏమైంది ఇలాంటి డైరెక్ట్ నా కలుడు కదా ఏక దిక్కుమాలని సంబంధాలు తెస్తావు ఏడే ఓ ఆశ కూడా ఓ హద్దు ఉండాలా ఆయన ఎవరు అనుకున్నావు ఎవరు బొబ్బిల్ రాజా గారి ఏకైక కుమారుడు అలాగా యామై గణమెంట్ నీ కాలు పట్టుకుంటాను ఆత్మ మొత్తం నీ క్లాసిస్తాను ఎలాగైనా ఇతని నాలుగు ఒకరయ్యవయ్యా నేను వేస్తాగా నువ్వు కొంచెం చూసి యా బ్రేక్ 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 అనట్టు ఏదో విరిగింది ఏం విరగలా చెప్పింది ఎవరో కదా డైరెక్టర్ గారే బ్రేక్ అంటే ఓ గంట రెస్ట్ తీసుకుంటారు అన్నమాట ఆ రెస్ట్ మా ఇంట్లో తీసుకొని పైరే అంట లోపల చవిట అక్కడైతే మా అమ్మాయితో సేవలు కూడా చేయిస్తాను ఆడే పెద్ద బ్రోకర్ అనుకుంటే ఆడికంటే ఈడ ఇంకా పెద్ద బ్రోకర్ ఏదో కొనుక్కుతాను మీ మంచి తనని మనసులో స్మరించుకుంటున్నాను పైకి ఆపడవు కానీ నువ్వు అలాంటి ఇంటి వాడి వేరే యో యా హోస్ దెస్ ఓ Bachcha ji, yeah, yeah, how are you? Yeah, I saw your black movie is very గుడ్ yeah. Black I'm coming next మంత్ to Bombay. Uh, we'll do next movie white, okay? Yeah. Assistant? Ah, <laughs> oh, uh, brother. Shh, shh, shh. Chavata patti indi? Aydhan rupan <you>. loti? Chavata <coughs> patti aydhan dhan loti indi ku? Mohangadu mm. kudde vayi rupan loti to

కౌన్ ఓ షారుఖ్ యా షూట్ యా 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 ఇంకా ఆట మొదలైంది చూడ్ నాన్న నిరంతరం నా ఆనందం కోసం చూస్తూనే ఉంటా నాకు మాత్రం ఆడ ఇంటికి అల్లుడై నా పగ ప్రతికారం తీరిదాకా ఆనందం లేదు నాన్న రే చిన్నబాబు అయిపోయావరా అవుట్ వర్మ గారు రండి శంకర్ మణివర్మ అని పేరు ఉట్టి వర్మ కాదు అదేం పేరు చిత్రంగాను అంటే అసలు పేరు భద్రేండి కానీ అభిమానులంతా శంకర్ మణిరత్నం రామగోపాల్ వర్మ కలిపి ఒకటి చేసి శంకర్ మణివర్మ అని పిలుస్తుంటారు అతని కెపాసిటీ వెరీ గ్రేట్ చే టెన్ స్టార్ హోటల్ టెన్ స్టార్ హోటల్ ఉండదేమో టెన్ స్టార్ హోటల్ లేకపోతే రెండు ఫైవ్ లో రెండు రూమ్ బుక్ పెద్ద పాయింట్ ఓకే ఓకే ఇక్కడ అడ్జస్ట్ చేస్తుంది రేపటికల్లా బుక్ చేస్తారు

అన్ని బొబ్బిలు రాజా వారి బుద్ధులే ఆయన మీరు చూసారా చూడలేదు ఆయన గురించి విన్నాం కదా అదే మా అదృష్టం ఇప్పుడే సినిమా చేస్తున్నారండి చెప్తారమ్మా ఎక్స్క్యూజ్ మీ గివ్ మీ వన్ ఛాన్స్ ప్లీజ్ ఆ ఒకేసారి నాలుగు సినిమా ప్లాన్ చేస్తున్నారు ఒక్కొక్క సినిమా బడ్జెట్ వంద కోట్లు అందుకే నా బ్యానర్ పేరు గో డౌన్ అని పెట్టాను ఒక్క సినిమా మీద నమ్మకం లేక నాలుగు సినిమాలు తీస్తున్నారా నాట్ లైక్ దట్ ఒకేసారి నాలుగు సినిమా రిలీజ్ చేస్తున్నాను ఒక్క టికెట్ కొడుకొని లోపలికి వెళ్తే మార్నింగ్ షో చూసినందుకు మ్యాట్ని ఫ్రీ మ్యాట్ ని చూసినందుకు ఫస్ట్ షో ఫ్రీ ఫస్ట్ షో చూసినందుకు సెకండ్ షో ఫ్రీ హౌ ఇస్ మై కాన్సెప్ట్ యు లైక్ ఇట్ ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఐఎమ్ రిలీజింగ్ ఆన్ ఫైవ్ థౌసండ్ థియేటర్స్ అంకల్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నా మనసు మాట బయటకు చెప్పొచ్చు చెప్పు మిమ్మల్ని చూసిన కాడి నుంచి నాకు చచ్చిపోవాలనిపిస్తుంది నేను అంత అందంగా ఉన్నానా నీ అందం గురించి మీకు తెలియదు మై ప్రొఫెషన్ లాంగు మిడ్డు క్లోజ్ పెడితే మారలిస్